కాస్త నిదానంగా ఉండమ్మా, నేను చెప్పేది ముందు విను. ఇప్పుడు మన ప్రాణానికి ఇబ్బంది వాడి వల్ల. ఆ పిచ్చోడు మనల్ని చంపేదానికి వస్తాడు.
అయ్యో, ఏం చెప్తున్నారు మామ?
అవును లారా, ఇప్పుడు వాడు టార్గెట్ మన ఇద్దరి ప్రాణాలే. నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండు. మిగతాది మీ మామ చూసుకుంటాడు.
చెప్పండి మామ, నేనేం చేయాలి?
చెప్తా. ఇప్పుడు నేను ఇంట్లో డ్రాప్ చేస్తాను, ఫ్రెష్ అప్ అయ్యి రెడీగా ఉండు. ఏషియన్ పోయి చూసి వచ్చి నేను పికప్ చేసి తీసుకెళ్ళి మన గెస్ట్ హౌస్లో తీసుకెళ్ళి పెడతాను. ఓకే, కొన్ని రోజులే, దాని తర్వాత వాడిని పోలీసులు పట్టేస్తారు, పట్టిస్తాను.
ఓకే మామ.
మనం సంతోషంగా ఉండొచ్చు.
భయంగా ఉంది మామ.
ధైర్యంగా ఉండుమా, నువ్వు నీ భర్తనే సంభాళించి వచ్చేసావు, నేనున్నాను. ఓకే.
సరే మామ.